హాయ్ ఫ్రెండ్స్, శుభ సాయంత్రం. ఇంకా మన చామంతి పూలు అయితే బాగా పూసినాయి. మా సార్ అయితే రోజు దేవుడు పెడుతుండు. ఇవాళనైతే నేనైతే తలలోకి పెట్టుకు పెట్టుకోవడానికైతే రెండు పువ్వులు అయితే కోసుకుంటున్నా. ఓకేనా? మండలు వస్తున్నాయి. రెండు పూలు అయితే కోసుకున్నా తలలోకి. చామంతి పూలు బాగున్నాయా? కవర్ అయితే చాలా బాగుంది. సారీ ఎట్లా ఉందో చూద్దాం. కవర్ అయితే మస్తు బందోబస్తు ఉంది, మంచిగా ఉంది. ఇంకో ఇందిరమ్మ, ఇందిరా మహిళా శక్తి అక్క చెల్లెమ్మలకు మీ రేవంత్ అన్న కానుక. చూసిరా, బాగుందా? చీర అయితే ఓపెన్ చేస్తున్నా, ఎలా ఉందో చూద్దాం రండి. వావ్, ఎలా ఉంది? క్వాలిటీ మామూలుగానే ఉంది, అంత పెద్ద హైలైట్ ఏం లేదు. ఒక బార్డర్ మాత్రం నచ్చేసింది నాకు. మధ్యలో అయితే క్వాలిటీ అయితే ఏం నచ్చలేదు నాకు. ఈ బార్డర్ ఒక్కటి నచ్చింది. ఇప్పి చూద్దాం, మొత్తం ఇప్పుతున్నా చూడండి మీకోసమే. ఇది కొంగు, కొంగు కాదు బ్లౌజ్, బ్లౌజ్ ప్లీజ్, బ్లౌజ్ ఇది. ఇదేమో కొంగు, కొంగు ఇది ఇట్లా చూపించారు కదా చీర మరో. ఇదేమో బ్లౌజు, ఇదేమో కొంగు. మన మూడు రంగుల జెండాలాగా కలర్స్, మూడు రంగుల జెండాలాగా మామూలుగానే ఉంది, పాలిస్టర్ లాగా ఉంది. అంత హై క్వాలిటీ ఏం కాదు. ఒక్క బార్డర్ మాత్రం బాగుంది, మామూలుగానే ఉంది సారీ, హై క్వాలిటీ ఏం కాదు. ఫస్ట్ ఈ బతుకమ్మ చీర లెక్కనే ఉంది కానీ కాకపోతే ఈ బార్డర్ ఒక్కటి మంచిగా ఉంది అంతే. నాకైతే బార్డర్ ఒక్కటి నచ్చేసింది. చూద్దాం, బాగుందా? బాగుందా?
ఇదేమో ఇలా బ్లౌజ్, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇట్లా ఇట్లా కుట్టించుకోవాలన్నట్టు బ్లౌజ్ బాగుంటుంది. ఇట్లా కుట్టించుకుంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా ఇది గ్రూప్లో ఉన్న వాళ్ళకే ఇచ్చారు, ఉత్తర్లకైతే ఇవ్వలేదు. ఇంకా కొంచెం చీర లేకుండా మనిషి ఒక వెయ్యి రూపాయలు ఇస్తే మంచిగా కొనేవాళ్ళు కదా. ఎనిమిది వందలు పెట్టి ఇంకా రెండు వందలు ఇస్తే మంచి చీరలు కొనుక్కునేవాళ్ళు కదా. గ్రూపులకైనా సరే ఇస్తే అయిపోవు కదా. రెండు రెండు చీరలు అన్నారు కదా, రెండు చీరల బదులు ఒక్క చీర ఇచ్చి మంచివి మంచి కొంచెం మంచిది ఇస్తే మంచిగా యాడ్ చేసుకునేటోళ్ళు కదా. ఇక మీకోసం అయితే నేను ఇప్పి మొత్తం చూపించా, ఓకేనా? సరే మరి, బాయ్.